కుమార్ గారు ఒక్కసారి మీరందరూ వీళ్ళకి తెలియదు కదా, కుమార్ గానే అంట. ఎవరైనా కుమార్ గారు ఇదిగో ఈ రెండు మూడు రకాల కలర్లతో ఉండే బట్టలు వేసుకోండి అని చెప్తా, వస్తాడు ఈయన. ఆయన పేరు తెలియదు నాకు, సుధాకర్ అని చెప్తా, మీరు చూస్తారు ఒకసారి. ఈ పెద్ద ఆయన టంగుటూరి ప్రకాశం
గొడుగు కాదు నీ కెమెరా, డ్రోన్ కెమెరా
సుధాకర్ గారు,
పెట్టాలా?
లక్ష్మీనారాయణ గారు, రవీంద్ర గారు,
పోయిందా?
లైట్లు పడుతున్నాయి.
పడుతున్నాయి, నువ్వు రా. ఫోటోలో పడినట్టు నువ్వు కూడా వీడియో తీసినావు అంతా.
హీరో రంజిత్
రవీంద్ర రవీంద్ర సార్ ఎక్కడున్నాడు? రవీంద్ర సార్ గారి సంకల్పంతో వేణుగోపాలరావు గారికి అప్పగించడమైనది. వేణుగోపాలరావు గారు సార్ నాకు తెలిపినాడు. నేను మా మా స్నేహితులను, బంధు మిత్రులను అందరినీ కలుపుకొని కేవలం నెల రోజుల లోపలే ఈ కార్యక్రమం అంతా చేసి మాకు చేతనైనంత చేసినాము. దాతల సహకారంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి సంకల్పించినాము. ధన వస్తు రూపకంగా కానీ ఎవరైనా ఇవ్వదలిచిన వారు ఇవ్వవచ్చును. ఇక్కడ వచ్చేసి మీరు ఎవరైనా ఇవ్వదలిచిన వారు ఇచ్చి రసీదు పొందవలసిందిగా కోరుకుంటున్నాము. మరియు ఈ మాలాధారణలకు డైలీ భిక్ష అరేంజ్ చేసినాము. రోజుకు మూడు వేల రూపాయలు పెట్టినాము. మీరు ఎవరైనా ఇవ్వదలిచిన వారు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు ఆలయ అభివృద్ధి కమిటీ, విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
కెమెరా వీడియో లేదు, ఆలయాన్ని గురించి చెప్పు.
సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక ఈ శ్రావణ మాసంలో ఈ పురాతనమైన ఆంజనేయ స్వామి దేవస్థానానికి కార్తీక మాసం శ్రావణ మాసంలో స్టార్ట్ చేసినాం.
శ్రావణ మాసం కాదు, కార్తీక మాసం. ఆహా.
మొదలు పెట్టిన కాడి నుంచి చెప్తున్నాను.
ఆ, ఓకే, క్యారీ.
జై శ్రీరామ్. ఇక్కడ వేణుగోపాల స్వామి గారు వచ్చేసి ఇక్కడ పురాతనమైన దేవాలయం ఉంది. ఇక్కడ పూజలు నిర్వహించాల్సి వస్తుంది.
హలో, చెప్పండి.
భక్తులు కూడా బాగా వచ్చి ఆ భక్తి శక్తులతో మన పూజలు నిర్వహిస్తే మన కోరికలు నెరవేరుతాయనే ఉద్దేశంతో శ్రావణ మాసానికి ఒక పదిహేను రోజుల ముందర మనం డిస్కషన్ చేసుకోవడం జరిగింది.
అవునండి, బాగున్నారా? ఇక్కడ సాలగ్రామ ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న టెంపుల్లో ఉన్నాను. ముందు గుర్తు వచ్చి తిరగాల.
అందులో భాగంగా వేణుగోపాల స్వామి దీనికి బాగా పునాది వేయడము, అంటే పూజలు నిర్వహించడానికి రవీంద్ర సారు, శ్రీనివాస సారు, రవీంద్ర సారు నాలుగు నెలలు ఐదు నెలల ముందర ఈ సారు సంకల్పంతో ఆ పని నెరవేరుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాము.
ఆ, ఆ, ఆ. మళ్ళా కాల్ చేస్తానే. అవును. ఉమ్. ఆ, ఆ.
ఇంత రెస్పాన్సిబిలిటీ అంటే ఈ దైవ దైవానికి ఉన్న శక్తి ఎంతో మీకు గుర్తించి భక్తాదులు మేము ఆ శ్రావణ మాసంలో ఇంత తక్కువ టైంలో మొదలు పెడితే మనం చేయగలుగుతామా లేదా అనే ఆ అనుమానంలో ఉంటిమి.
ఆ, అదంతే, ఇంక అట్లే ఉంటుంది ఇంకా. ఆ, ఆ. నాకు చేసిన ఉపయోగం లేదు. ఆహా. నాకు చేసిన ఉపయోగం లేదు.
ఒక రెండు మూడు రోజుల ముందరే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేటప్పుడే ఈ పబ్లిక్ లో మనం చెప్పడం వల్ల అందరూ పూజలకు సహకరించి దాతలు ముందుకొచ్చి బాగా వాళ్ళు మాకు సహ సహకారాలు అందించినందుకు వాళ్ళ కృతజ్ఞతలు, ధన్యవాదములు.
ఏంటంటే వాళ్ళు ఇంకా చేసినామంటే మనం మాట్లాడేకి లేదు. ఇంకా వాళ్ళు ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అని చూస్తున్నారు. ఆ. చేసినామంటే ఒక మాటతో అయిపోతుంది. చేసినామంటే పలానా దాంట్లో చేసినామనేది పర్టికులర్గా చెప్తే అయిపోతుంది.
శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా పూజలు నిర్వహించినాము.
నువ్వు అడగాల ఆ మాట.
ఆ తర్వాత కార్తీక మాసంలో కూడా పూజలు జరుగుతున్నాయి.
ఆ, అదే కదా, అదే కదా.
ఈ కార్తీక మాసంలో కూడా భక్తాదులకు నలభై ఒక్క రోజులు ప్రతిరోజు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ, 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 ఉంటుంది. ఎందుకంటే ఎవరు వచ్చినారు?
భక్తాదులు బాగా వస్తున్నారు, చాలా సంతోషమైంది. మా అభివృద్ధి కమిటీకి ప్రతి ఒక్కరు కూడా దాతలు భక్తాదులు అందరూ సహకరించి వారి సహ సహకారాలు దేవస్థానానికి అందించినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మీకు ఏదైనా సంకల్పించి దేవస్థాన అభివృద్ధికి గాను మీరు ఏదైనా ఇవ్వదలుచుకుంటే మీ మనస్ఫూర్తిగా మేము ఎవరిని అడగదలుచుకోలేదు.
హలో, హలో, ఎవరు వచ్చినారు? హలో,
మీరు కళ్ళారా చూస్తున్నారు. ఈ దేవస్థానానికి ఏదైతే అవసరం అనిపిస్తుందో మీ నోటి నుంచి మీ ఇష్టపేరు మీ ఇష్టంగా ఏదైతే ఇవ్వాలనుకుందో మీరు ఇవ్వచ్చు. మేమైతే ఎవరిని మేము అడగదలుచుకోలేదు, ఉన్న విషయం అదే అదే అదే.
అదే కరెక్ట్.
ఓకే, thank you Swamy, thank you.
ఓరే ఓకే ఓకే సరే సరే. ఇంకొకటి సరే సరే ఈ అందులో భాగంగా ఈ ఆదిత్య శర్మ గారు మనకు పరిచయమైనారు. ఈ అభివృద్ధి కమిటీ తరఫున ఒకసారి శ్రావణమాసంలో దర్శించినాడు. ఆ దర్శించిన సమయంలో ఒకసారి సభను ఏర్పాటు చేసి ఆ ఆంజనేయ స్వామి గురించి ప్రాముఖ్యత గొప్పతనం గురించి నేను మీ తాడిపత్రి పట్టణంలో వివరిస్తానని చెప్పినాడు. అందులో భాగంగా నాలుగు రోజుల కిందట ఈ కార్యక్రమము వాసవి క్లబ్ తరఫున వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా ఇక్కడ ఒక ఏదైనా ఒక సభ ఏర్పాటు చేసి స్వామి గురించి ప్రాముఖ్యత గురించి చెప్పదలచి బాగుంటుందనే ఉద్దేశంతో నేను అతనితో ఫోన్ చేసి మాట్లాడినాను. అతని బిజీ షెడ్యూల్ అయినా సహకరించి మనకు ఈ తాడిపత్రి పట్టణానికి భక్తాదులకు పరిచయమైనందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఈ అభివృద్ధి తరపున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతతో ముగిస్తున్నాను.
జై శ్రీరామ్. రవీంద్ర సార్ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడికి అనేకసార్లు రావడం, ఈ దేవాలయ పరిస్థితి చూసి ఒకప్పుడు ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ దేవస్థానం పూజలు జరుగుతున్నాయి. కేవలము శ్రీనివాసాచార్య మాత్రమే పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరూ వస్తే బాగుంటుంది కదా, అందరూ వచ్చి ఇంతకుముందు వచ్చేవాళ్ళు, మీరందరూ నలభై యాభై ఏళ్ళ ముందు అందరూ మీరు చాలామంది వచ్చింటారు, నడుచుకుంటూ ఇక్కడికి వచ్చింటారు. బట్ మరలా మరలా అందరినీ ఇక్కడికి రాణించాలంటే ఏం చేయాలా అని అనుకున్నాము.
కెమెరా
స్వామి సంకల్పం చేశారు.
అదే,
పది మందికి చెప్తే అందరూ అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చారు.
అది డ్రోన్ కెమెరా.
అందువల్ల ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. సరే, అయితే మీరందరూ కూడా చేయాల్సింది ఏంటంటే